ఈరోజు ఇక్కడ మా ఊర్లో అమ్మవారి నాగారపమ్మ దేవత పునర్నిర్మాణం జరుగుతూ ఉంది. దాని గురించి మా గ్రామ పెద్దలు శ్రీ సుబ్రహ్మణ్యం రాజు గారు, ఎలా జరిగింది గుడి నిర్మాణం? ఉండేది.
కానీ అప్పుడు ఆ పరిస్థితుల్లో మనం అప్పుడు కట్టినాం కాబట్టి ఇప్పుడు 43 సంవత్సరాలకే మళ్ళీ
గుడి పగుళ్ళు వచ్చేసింది.
పగుళ్ళు వచ్చేసింది. సరే, ఈ నిర్మాణం చేయాలంటే ఇప్పుడు కొత్తగా చేయాలంటే డబ్బులు చాలా అవసరం ఇప్పుడుండే పరిస్థితుల్లో. దానివల్ల మేము ఏమనుకున్నామంటే, ఉరస్తా ఉండింది కదా, ఆ స్లాబ్ వరకు తీసేసి ఏదో ఆ గుడి వరకు ఉరవకుండా మనం తాత్కాలికంగా చేసుకుందామని అనుకున్నాం మేము. కానీ ఎందుకో మరి ఆమె యొక్క కృపో ఏమో మరి, యూత్ పిల్లలు భవిష్యత్తులో మేము చేసుకునే వాళ్ళము, మీరేదో ఉన్నారు కాబట్టి ఇప్పుడే ఆ గుడి నిర్మాణాన్ని ప్రారంభం చేసి
అమ్మవారి అనుగ్రహం. నడుం బిగించారు. మీ సమక్షంలో మీ పెద్దలు ఉన్నారు కాబట్టి చేసుకుంటే మీ సలహాలు సూచనలు చేసుకుంటూ
అని వాళ్ళు ముందుకు వచ్చినారు. వాళ్ళకంతా కూడా విషయం చెప్పడం జరిగింది. అయ్యా, చాలా భారీ డబ్బులు కావాలా, ఖర్చు దీన్నంతా భరించి మనం చేయాలంటే మేము చేయలేకుండా మేము తాత్కాలికంగా ఏదో అనుకున్నాము.
ఖర్చు అవుతుంది అనేసి.
కానీ మీరు ముందుకు వచ్చినారు కాబట్టి మీ భావితరాలకి ఇది ఉండేటట్టు మీరు కృషి చేసి గుడి నిర్మాణం చేయండి, మాకంతా సంతోషం అని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగింది. అదేవిధంగా
అమ్మవారితో మీకున్న అనుబంధం, గుడితో మీకున్న అనుబంధం చెప్పండి. అనుబంధం అంటే మీ అమ్మవారు ఎలా పూజించేవాళ్ళు, ఎట్లా మీకు భక్తిగా వస్తా ఉన్నారు?
పూజించేవాళ్ళు అప్పుడు సారంగపాణి గారు మన అమ్మవారిని విగ్రహాన్ని డొనేషన్గా ఇచ్చినారు. మళ్ళీ ఆయన ద్వారాగానే మనకు పద్మనాభ అయ్యూరు, ఆయన మద్రాసులో ఉండిండు. ఆయన అప్పుడే రావడం జరిగింది ఇక్కడికి. రావడం జరిగి ఈ పూజా కార్యక్రమాలన్నీ కూడా ఆయన చేస్తాడని ఆయన మనకి పరిచయం చేసి చేసినాడు. అప్పటి నుంచి ఒక 22 సంవత్సరాలు మనకి పూజా కార్యక్రమాలు ఆయనే దగ్గరుండి వాళ్ళ కుటుంబాన్నంతా మనం కూడా మనం మన గ్రామస్తులే భరించి ఆయన సేవ చేసినాడు.
ఇక్కడే ఊర్లో.
అది ఉంటే ఇప్పుడు నాకు ఇప్పుడు విగ్రహాన్ని తీసేయాలంటే అప్పుడుండే అనుబంధం వల్ల నాకు దుఃఖం ఆపుకోలేకుండా బాధ చిన్న
బాధేస్తుంది. అమ్మవారితో ఉన్న అనుబంధం మీకు అలాంటిది.
గుడి తీసేస్తున్నారని ఒక బాధ ఒకటి, మళ్ళీ కొత్తగా పునర్నిర్మాణం చేస్తున్నారని ఒక సంతోషం ఒకటి.
బాధ. సంతోషం ఒకటి.
ఈ రెంటితో ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నారు కాబట్టి మాకంత సంతోషంగా ఉన్నది. ఈ సంతోషం ఉండేలాగన, అదేలాగన గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా ఇది మన గుడి అంతేగాని ఒకరి మీద వాళ్ళు అటు చెప్పినారు, ఈ విభేదాలు లేకుండా సక్రమంగా పూర్తి చేసి మళ్ళీ ఇదే విధంగా గుడి నిర్మాణం జరిగి ఆ అమ్మని తీసుకొచ్చి మళ్ళీ ప్రతిష్ఠ చేస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను.
అదే అనేసి. Thank you, thank you.